కూర చేసిన సోలాకాయ కూర అంటే మిరపతొక్కు మా అమ్మ చేస్తుంది. ఈరోజు మా అమ్మ చేసే వంట చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏమేమి వేస్తారో దాంట్లోకి, సోలాకాయలకి మిరపతొక్కులకి చూడండి. చెప్పమ్మా, ఏమేమి వేస్తారు?
చోలేకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, శనగిత్తనాలు, తెల్లగడ్డలు, కొత్తిమీర ఇవన్నీ కలిపి మనం గ్రైండ్ పట్టించుకొని మిక్సీకి వేసుకొని అంతా కుక్కర్ మూత వేసుకొని పెట్టుకొని రెండు ఏజీలు వచ్చిన తర్వాత కుక్కర్ తీసి ఆ నీళ్ళన్నీ మనము ఇమురిపోయేటట్ల మనం అంతా ఏపుడు చేసుకోవాలి. మిక్సీకి కానీ ఇప్పుడు నూనె పోస్తాడ, నూనె
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేస్తుంది దాంట్లోకి డైరెక్ట్ కుక్కర్లో అన్నీ మిక్స్ పెట్టింది.
ఒక చెంచా, ఒక చెంచా,
మిక్స్ పెట్టి ఆయిల్ వేసి ఒకటిసారి కుక్కర్
రెండు చెంచాలు, రెండు చెంచాలు ఆయిలు, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు అన్నీ వేసి మనం కుక్కర్లో పెట్టుకునేది.
అంతే
అప్పుడు దాని టేస్ట్ చూడండి, అంత పాత మోడల్ టేస్ట్ ఇది, కొత్త మోడల్ కాదు.
తీసుకుపోయి ఐదు వేసుకున్నాను. బియ్యం కొనేవి.
ఏమన్నా చీరలు అవి?
ఇదామ లెక్కెత్తాను, డబ్బులు ఇస్తాను.
వస్తా వస్తాను.
ఇట్లా.